నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి ఎలా ఉన్నారు బాగుందో ఏ వారం పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు మంగళవారం మారుకూరుతుంది అనే నానుడి కూడా ఉంది మంగళవారం నాడు పుట్టిన వాళ్ళు అసలు ఎలా ఉంటారు ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలి అసలు వీళ్ళ జీవిత పర్యంతం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి ఇత్యాది విషయాలని ఒకసారి చెప్పారా తప్పకుండా మంగళవారం పుట్టడం అంటే అందరూ మంగళవారం అది ఒక మారుకొరుతుందని మంగళవారం చేయకూడదని అంటారు కానీ మంగళవారం పుట్టిన వాళ్ళు మహాలక్ష్మితో సమానం అబ్బాయి అయినా అబ్బాయి అమ్మాయి అయినా సూపర్ అనమాట వాళ్ళకి లైఫ్ లాంగ్ లో లైఫ్ అంతా వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది ఎందుకు అంటే మంగళవారం రోజున ఏ పని చేసినా వీళ్ళకి జయవారం అనమాట యాక్చువల్లీ దాని పేరుకు జయవారం అనమాట జయవారం జయం కోరుతుంది అని చెప్తాను అంటారు కానీ మారు కోరుతుంది అనేది జయం ఈ మధ్యకాలంలో వచ్చింది కానీ జయవారం అది మంగళవారం పాటు ఏ పని చేసినా సాధించుకొని వస్తాం అందుకని మంగళవారం అధిపతి మంగళుడు కుజుడు సో కుజుడు సో ఆయన భూమిపుత్రుడు సో జనరల్గా భూమి మీద పుట్టిన అందరికి కొన ఆయన అదృష్ట యోగం అనేది వాళ్ళకి దగ్గరగా ఉంటుందని ఆయన ఏం కావాలని ఇస్తారని వాళ్ళ చదువుల్లో సూపర్ ఉంటారు ఇందులో మంగళవారం పుట్టిన వాళ్ళు ఎడ్యుకేషన్ అంతే మామూలుగా చదువు బాగా చదువుతారు బ్రహ్మాండంగా చదువుతారు చాలా మంది మొండితనం కూడా మంగళవారం వాళ్ళు పుట్టిన వాళ్ళకి బ్రీతనం మొండితనం వాళ్ళు అనుకున్న తాను తాను బట్టిన తాను మూడే కాలు కుందేలు కానీ అంటూ గట్టిగా స్ట్రాంగ్ గా ఉంటారు మంగళవారం పుట్టిన వాళ్ళు మంగళవారం పుట్టిన వాళ్ళకి ఇంకా మంచి మంచి స్పెషల్స్ ఏమున్నాయంటే వీళ్ళకి డబ్బుకి లోటు ఉండదురా డబ్బు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళ దగ్గర అప్పు చేయరు వీళ్ళు అసలు అప్పు అంటే వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు అప్పు చేసి మళ్ళీ అప్పులు ఎవరు తీరుస్తారు వడ్డీలు ఎవరు తీరుస్తారు అని ఏ లోన్స్ తీసుకోరు సో వీళ్ళు చాలా హ్యాపీగా వీళ్ళకి కావాల్సినప్పుడు డబ్బు వస్తుంది అంటే వీళ్ళకి స్పెషల్ ధనవంతులని కాదు వీళ్ళు అనుకుంటే డబ్బులు వస్తాయి మేము చేద్దాం అనుకున్నాం వస్తుంది మాకేమోనండి మాకు అన్ని పనులు అయిపోతుంటాయి అనేది వాళ్ళు మంగళవారం పుట్టారన్నమాట సో మంగళవారం అనేది అంత స్పెషల్స్ అనమాట వాళ్ళకి అన్ని బాగుంటాయి మంగళవారం అనేది అసలు ఎప్పుడు కూడా మనం తక్కువ చేసి చూడకుండా వెళ్ళినాయి అందరికన్నా అన్ని వారాల కంటే మంగళవారం పుట్టిన వాళ్ళే అదృష్టవంతులు సూపర్ అసలు చాలా అదృష్టవంతులు అంటే ఆన్యస్వామి అనుగ్రహం కూడా వీళ్ళకి బాగా ఎక్కువగా ఉంటుంది ఈ మంగళవారం పుట్టిన వాళ్ళకి ఆరోగ్యం ఎలా ఉంటుంది అనుకో చాలా బాగుంటుంది ఏ పని అయినా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ చేస్తే వాళ్ళు వీలెదా అయిపోవాలంటే అయిపోవాలి పని అంతే ఇప్పుడు ఇవాళ అనుకున్నారంటే ఆ క్షణం అయిపోతుంది అంతే అంతేకి లేచిందే పర్గా అంతే హండ్రెడ్ పర్సెంట్ పక్కా ప్లానింగ్ ఉండదు మళ్ళీ సో అది మళ్ళీ ఫెయిల్ అవ్వడం ఉండదు ఆ పని చేయడం సాధించుకొని రావడం వాళ్ళు ఏం చెప్తారో అది చేసేస్తారు మేము ఎంత చదువుకుంటాం ఇదే జాబ్ చేస్తాం అంటారు అదే చేస్తారు అదే చెప్తారు దాని మించి వెళ్ళరు హెచ్చులు వెళ్ళరు ఎక్కువగా చాలా మంది ఏంటంటే గొప్పలు మాట్లాడడం ఇది చేయడం చేస్తారు అదే కూడా ఉండదు వీళ్ళు మంగళవారం పూట చాలా సౌమ్యంగానే ఉంటారు వీళ్ళు రైట్ ఏ ఫీల్డ్స్ వీళ్ళకి బాగా కలిసి వస్తుంది జనరల్ ఇంజనీరింగ్ వీళ్ళు ఎక్కువ మంది చాలా మంది ఏంటంటే ఎలక్ట్రానిక్స్ ఎక్కువ ఇష్టపడతారు దాంట్లో సాధిస్తారు డబ్బులు ఎక్కడెక్కడ ఎక్కువ వస్తే దానికి వెళ్తూ ఉంటారు ఆటోమేటిక్గా సో ఎడ్యుకేషన్ అనేది వీళ్ళు ప్రతిరోజు వాళ్ళు అనుకున్న ప్లాన్ టైం టేబుల్లో టేబుల్ లో అది రాసి చదువుకుంటారు చాలా చదువుతారు ఈ మంగళవారం మంగళవారం డాక్టర్ మంగళవారం పుట్టి వాళ్ళు డాక్టర్ అయితే వాళ్ళ చేతి వైద్యం చేస్తే తొందరగా నెరవేరుతుంది అంటే ప్రాబ్లం రోగం పోతుంది కాబట్టి కదా మనం చాలా మంది మంగళవారం రోజు వాళ్ళు కానీ ఆపరేషన్ సర్జరీ చేస్తే అది చక్కగా సర్జరీ సర్జరీస్ చేసినా సరే సక్సెస్ అయిపోతుంది బ్రహ్మానంగా ఉంటుంది చాలా మంచి అంట వీళ్ళతో మందు ఇచ్చినా మనకి ఏదైనా మందు మంత్రం చేస్తే మంది పూర్వం ఏంటంటే ఆయుర్వేదికం ఉండే కదా మనకి మంత్రం చేస్తే ఆ మంది ఇచ్చేవాళ్ళు మనకి సో మంగళవారం పుట్టడం వల్ల మా కళ్ళు మూసుకుని వాళ్ళు మంత్రం చదివి ఆ మంది ఇస్తే అంక రోగం అక్కడితో ఆగిపోతుంది మళ్ళీ ఆ దానికి మారు మళ్ళీ రాని రాదు ఇది మారు కోరుతుంది అనేది ఎందుకు వచ్చిందో తెలియదు కదా సో మంగళవారం ఏ పనైనా చేయాలంటే ఏదైనా పని విరుగుడు అవ్వాలంటే మంగళవారం చేసేవాళ్ళం చేస్తే ఇంక మళ్ళీ తిరిగి రాదు అంటే అక్కడతో క్లోజ్ అయిపోతుంది ఆ సమస్య అక్కడతో సమస్య మాసిపోతుంది అని చెప్పేసి అర్థం అనమాట సో ఇలాంటి బోల్ అన్నీ ఉన్నాయి మంగళవారం గురించి చెప్పుకుంటే ఏ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలండి వీళ్ళు అబద్ధాన్ని ఆడుకుని ఉండాలన్నా ఎక్కువ అంటే ఈ రోజుల్లో అవన్నీ అవ్వవని సాధ్యపడకుండా ఉన్నాయి అందువల్ల కష్టాలుగా ఉన్నాయి మంగళవారం రోజు పుట్టిన వాళ్ళు ఏంటంటే నిజాయితీగా ఉంటే వాళ్ళు కలిసి వస్తుంది బాగా కానీ ఈ రోజుల్లో అలా లేరు కదా నిజాయితీగా ఉండడం కష్టం అలా ఉండట్లేదు అబద్ధాలు అటువంటి చిన్న చిన్న అబద్ధాలు ఆడతారు తర్వాత వీళ్ళు అందముల్ని అక్క చెల్లిని చాలా ప్రేమగా చూసుకోవాలి చాలా ప్రేమగా చూసుకోవాలి వాళ్ళని అసలు ఒక మాట అనకూడదు కానీ ఈ రోజులు అలా లేరు అందరూ నువ్వేంటంటే నువ్వు అని మాట్లాడడం చేయడం వల్ల వీళ్ళకి కాదు మంగళవారం అనేది నిజంగా యోగం ఉందా మా ఇంట్లో ఏం లేదండి మా ఇంట్లో వాడు పుట్టాడు వాడు బద్దగా సరేపాడు అని చెప్పి అంటారు ఈ తప్పులు ఈ తప్పులు చేయడం వల్ల సో వీళ్ళు మంగళవారం పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే చిన్నప్పుడే వీళ్ళు ఒకవేళ మంగళవారం బాబు కానీ పాప కానీ పుట్టిందంటే తల్లిదండ్రులు కేర్ తీసుకొని నేర్పించాలి నీతో నీతో పుట్టి నీ పుట్టిన వాళ్ళని ఏమనకూడదు తల్లిదండ్రులు ఏమనకూడదు నువ్వు అబద్ధం చెప్పకూడదు అన్న అని చెప్తే నిజంగా వాడు ఏమనుకుంటే ఏం సాధిస్తారో సాధించాలి అనుకుంటున్నాడు అవన్నీ సాధిస్తాడు తల్లిదండ్రులు చాలా కేర్ తీసుకొని చెప్పాలి వాళ్ళకి అది బాగుంటుంది వీళ్ళకి బాగా కలిసి వస్తుంది ఏ రోజులు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అనుకోవచ్చు సోమవారం బాగా కలిసి వస్తుంది వీళ్ళకి సోమవారం ఎంత పాజిటివ్ గా ఉంటుంది అంటే వీళ్ళు ఏ పని అనుకుంటే ఆ పని ఆ రోజు సోమవారం రోజు బాగా కలిసి వస్తుంది తర్వాత మళ్ళీ ఆదివారం సోమవారం ఆదివారం ప్రమాణం కలిసి వస్తాయన్న ఏ రోజులు అసలు ఏ పనులు చేయకుండా ఉంటే బెటర్ శనివారం శనివారం అసలు దాని జోలుకి వెళ్ళకూడదు శనివారం వీళ్ళకి కాంబినేషన్స్ అస్సలు బాగుంటుంటాయి ఆ మంగళ మంగళ శ్రీని అనేది ఒక రకమైన ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది చాలా మంది సినిమా ఇబ్బంది పడుతుంటారు ఒక ఇంటర్వ్యూస్కి వెళ్ళినా ఫెయిల్ అవ్వడానికి కారణం ఎంత ఎందుకు పాస్ అవే ఎందుకు చేయలేదు అండి సాటర్డే ఆ రోజు కలిసి రాదు అయితే వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవచ్చు అండి సాఫీగా జీవితం వెళ్ళిపోవడం కోసం అమ్మాయిలకి అయితే ఒక రెమెడీస్ చేయాలి అబ్బాయికి అయితే ఒకటి అమ్మాయిలు అయితే గణపతి ఆరాధన చేయాలి గణపతి ఆరాధన సో ప్రతి ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేవాలి అసలు వీళ్ళు అమ్మాయిలు అయితే ఈ రోజుల్లో అమ్మాయిలు అంటే పూర్వం అయితే చెప్పే పని లేదు పొద్దున్నే ఐదింటికి లేదు అసలు నిద్ర అంటే ఎవరైనా ఐదింటికి లేచేవాళ్ళు ఆరు ఏడు అనేది తెలియదు అసలు వాళ్ళకి కానీ ఈ రోజుల్లో చెప్పాల్సి వస్తుంది ఎర్లీ మార్నింగ్ లేవాలి వీళ్ళు ఫైవ్ ఓ క్లాక్ ఫైవ్ థర్టీ సిక్స్ క లేచి స్నానం చేసి గణపతి ఆరాధన చేయాలి అమ్మాయిలు సో గణపతి ఆరాధన చేయడం వల్ల ఎడ్యుకేషన్ లో ఎటువంటి ఇబ్బందులు రావు కెరియర్ లో ఎటువంటి ఇబ్బందులు రావు మ్యారేజ్ అయినప్పుడు ఎటువంటి ఇబ్బందులు రావు మ్యారేజ్ అయిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రావు సో పిల్లలు సంతానం కలగట్లేదంటే ఆయన ప్రార్థన చేస్తే సంతానం కలుగుతుంది సో మంగళవారం పుట్టిన వాళ్ళు ఈ పరిహారాలు వెళ్ళి గణపతి ఆరాధన చేయడం వల్ల సో సంతానం కావాలి అయితే పెళ్లి అవ్వాలి ఉద్యోగంలో సక్సెస్ అవ్వాలి వినాయకుడే అంతే గణపతి ఎంత శ్రద్ధ చేయాలంటే ఆయనకి ఎర్లీ మార్నింగ్ చేయాలి ఆయన రూల్ కంపల్సరీ రూల్ డేస్ పెట్టుకుని అంటే ఏ టైం లోపు ఫోర్ థర్టీ టు ఫైవ్ థర్టీ ఈ టైంలో చేసాలి పూజ సో మీరు ఫోర్ కి లేవచ్చు ఫోర్ థర్టీ లేవచ్చు ఫైవ్ కి లేవచ్చు హాఫ్ అన్ అవర్ పడుతుంది పూజ కదా చాలా ప్లాన్ చేసుకోవాలి ఫోర్ థర్టీ టు ఫైవ్ థర్టీ లోపు ఈ పూజ కంప్లీట్ చేస్తే వీళ్ళకి అన్ని పనుల్లో విజయవంతం అవుతుంది ఎంత బ్రహ్మాండంగా సాధిస్తారంటే అసలు ఎవరు అనుకోరు కదా అంత బాగా సాధిస్తారు దీనికి మళ్ళీ జాతకాల పరిహారాలు ఏం అవసరం లేదు ఓన్లీ గణపతి ఆరాధన చేస్తే చాలా వీళ్ళు మగవాళ్ళైతే అయితే స్వామి ఆంధ్ర సంప్రదక్షిణాలు ప్రతిరోజు ఆంధ్ర సంప్రదక్షిణాలు హనుమాన్ చాలస ఒకసారి చదవాలి బయటికి వెళ్ళే ముందు హనుమాన్ చాలా చదివేసి వెళ్తూ బయటకు వెళ్తూ వెళ్తూ ఆంసం గుడి దగ్గర ఉంటే ఆ ప్రదక్షిణాలు చేసి వెళ్దాం లేదు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం అంటే ఆ టెంపుల్ ఎక్కడున్నా సరే వెళ్ళి టెంపుల్ ప్రదక్షిణాలు చేసి ఆ పని మీద వెళ్దాం చక్కగా సాగుతుంది ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది అంటే రైఫ్ అసలు అసలు ఎలాంటి కష్టం ఉందని చెప్పని అవసరం లేదు అలా ఉంటుంది వీళ్ళకి అదృష్టమై అద్భుతం అండి చాలా అద్భుతంగా వివరించారు కృతజ్ఞతలు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో బుధవారం గురించి మాట్లాడుకుందాం నమస్కారం శ్రీ అమ్మ నమహ